అధికారులు కూడా మాట్లాడారు. నాకు ఒక లక్ష్యం అంటే ఆర్ఎన్బి ఉండొచ్చు, అదేవిధంగా రెవెన్యూ ఉండొచ్చు, అదేవిధంగా ఇరిగేషన్ మంత్రులు ఉండొచ్చు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారు ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా నాకు చాలా క్లోజ్ కాబట్టి అన్నీ కూడా చేస్తాం. పంచాయతీరాజ్ సంబంధించి కూడా మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా అసెంబ్లీలో నాకు ఆ రోజు ప్రమాణ స్వీకారం అయినాక అడిగినప్పుడు నేను అడిగిన, అన్నా నాకు పంచాయతీరాజ్ ఎక్కువ నాకు చేయాలంటే నువ్వు ఏదైనా తెచ్చుకోనని నేను చంద్రగిరి నియోజకవర్గం చేస్తానన్నాడు. కాబట్టి సంబంధించిన శాఖలన్నీ నాకు ఉన్నాయి కాబట్టి ఏం కాదు. ఇది మీరు చెప్పినట్లు ఏదైనా ఉంటే కూడా నేను ఎంపీ గారు పరిశీలించి ఏదంటే ముందే జాగ్రత్తలు తీసుకుంటాం. దాన్ని అయితే ఈ నాలుగు సంవత్సరాల్లో కట్టపైన వారికి కట్ట కింద వారికి ప్రాబ్లం ఉంది, అది లేకుండా చేస్తాం, దాంట్లో డౌట్ లేదు. ఆల్రెడీ ఎస్టిమేషన్ వేసేసాం. ఎస్టిమేషన్ వచ్చి ట్వంటీ నైన్ క్రోర్స్ ఏమైంది మూడు బ్రిడ్జిలకి. నేను రేపు అసెంబ్లీకి పోయినప్పుడు ముఖ్యమంత్రి వారికి, మా పెద్ద ముఖ్యమంత్రి వారికి ఇస్తాను, ఇచ్చి చేస్తాను. పడిపోయిన బ్రిడ్జిలు మన ముళ్ళ తిరుచానూరు నుంచి ముళ్ళపూడి పోయే బ్రిడ్జి పడిపోయింది. దాని నుంచి ముళ్ళపూడి ఊర్లో రోడ్డు చాలా గంతులైంది. ఒక త్రీ డేస్ ముందు ఆర్ఎన్బి అధికారులు కూడా పోయి దాన్ని ఎస్టిమేషన్ వేసుకుని వచ్చారు. దానికి ఫండ్స్ లేదన్నారు. ఆ ఫండ్స్ తుడా నుంచి అన్ని తుడాలో మొత్తం ఖాళీ చేశారు, ఏం లేదు. తుడాలో కొంచెం డబ్బు తీసుకొని ఆర్ఎన్బి గారికి ఇచ్చి అది కూడా క్లియర్ చేస్తాను.
సార్ మీరేమో ఈ మూలు కష్టపడుతున్నారు.
మీకు నా గురించి తెలుసండి. ఎలక్షన్ ఫస్ట్ రాసింది సాక్షిలు ఏం రాశారు, ఫస్ట్ పేపరు ఒక రైస్ మిల్లుని అరాజ్మెంట్ చేసి డబ్బు అడిగి ఇలేదు అనేసి రాశాడు. ఎలక్షన్కి నేను కుంట్రపాకంకి వెళ్ళింది మార్చి ఎండింగు. కుంట్రపాకం పోయినప్పుడు కూడా మా జిల్లా అధ్యక్షుడు రాజనన్న కూడా ఉన్నాడు ఆ రోజు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ మాకు బూడిద వస్తూ ఉంది, దీన్ని మూపించండి అన్న. ఎందుకు ఇన్ని రోజులు మూపించలేదంటే దీంట్లో ఎం ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే తమ్ముడు భాగస్వామ్యం ఉంది. మేము ఇరవై ఒకటి నుంచి అధికారులకు మొరపెట్టుకున్నా పొల్యూషన్ అధికారులు వచ్చి మాకు ప్రెజర్స్ వస్తుంది, మేము ముయ్యలేదు అన్నారు. అమ్మా మీరు నాకు మెజార్టీ ఇవ్వండి, గెలిచిన వెంటనే నేను మీకు సహకారం ఇస్తాను. అదేవిధంగా అలా బూత్లో మెజార్టీ ఇచ్చారు. నేను గెలిచింది డిక్లరేషన్ నాలుగు అంటే ఆరో తేదీ పొల్యూషన్ అధికారులతో మాట్లాడి దానిపైన ఆ వినతి పత్రం నాకు ఇచ్చింది దాన్ని పెట్టి పంపించా. వాళ్ళు కూడా చూసి కరెక్టే అని చెప్పారు, చేశారు. నాకైతే దీనికి ఎటువంటి ఇదిలా నేను దానికి సంబంధించిన ఆరు వయసుకు సంబంధించిన వీళ్ళని మేము డిస్టర్బ్ చేస్తామంటే వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టుకున్నా. ఇక్కడ పెట్టుకుని వాళ్ళకి జరిగిన విషయాలు చెప్పాం. వాళ్ళు కూడా సారీ మాకు తెలియదన్నా, మీరు చెప్పింది కరెక్టే, ఒకవేళ ఏదంటే అవకాశం ఇవ్వండి అని అడిగారు. దాన్ని కూడా నేను చెప్పి మీరు అక్కడ ఉన్నటువంటి ప్రజలను అడగండి, వాళ్ళు ఓకే అంటే నాకేం సంబంధం లేదు, నేను చేసుకోండి నేను అంటే. దానికి కూడా ఎట్లా అడిగారంటే అది ధూళి రాకుండా మేము చేయగలుగుతామంటే అదేది ఉన్నా అక్కడున్న ప్రజలను అడగండి, వాళ్ళు అభ్యంతరం లేదంటే నాకు అభ్యంతరం లేదన్న. ఇది ఒక విషయం. నేను గెలిచక ముందే ఒక ఇల్లు కట్టుకోవాలని చూసా. కట్టుకోవాలని చూసినప్పుడు జేసీఆర్ అనే వ్యక్తి మా అదేవిధంగా ముగ్గురు వ్యక్తులు బైపాస్లో డాలర్స్ కాలనీ ఇక్కడ చూపించారు. దాంట్లో మా మండల పార్టీ ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్య నాయుడు గారు ఒక శుభగిరి అనే కాంట్రాక్టర్ ఉంది, శుభగిరి వాళ్ళిద్దరు బంధువులు, ఇది ఉంది అంటే పోయి చూసి ఆ రోజే నేను వద్దన్నా.
నేను చూస్తానని దానికి స్థలం చూపించారు. దానికి ఏం రాసినాడు, ఏడు కోట్లు కమిషన్ అడిగిన దానికి నా నజారా నాకు ఇచ్చారన్నారు. నా బతుకు మా నాన్న నాగరాజు నాయుడు పుట్టినోడిని, కమిషన్లు తీసి బతకాల్సిన బతుకులే. ఎవడు కమిషన్లు తీసుకొని ఎవడుకు పుట్టినాడో వాడు ఆ ఎదవకు తెలుస్తుంది. నేను ఇంకా మాట్లాడి ఇంకా ఘోరంగా మాట్లాడుతాను. ఎంపీ గారు ఉన్నారు కాబట్టి నేను మాట్లాడదలుచుకున్నా. ఏమే మా నేను క్లారిటీ చెప్తాండా. ఆ కాంట్రాక్టర్కి ఫోన్ చేశాడంట. ఆ కాంట్రాక్టర్కి ఫోన్ చేసి ఏంది ఎందుకు పోయినావు నువ్వు నాని దగ్గరికంటే, అన్నా నా దగ్గర నాకు రావాల్సిన బిల్స్ ఉంది, ఆ బిల్స్ ఉంది కాబట్టి అడిగేదానికి పోయాను, టేబుల్ పైన కూర్చోబెట్టి నాతో మాట్లాడారు అని. టేబుల్ పైన హండ్రెడ్ పర్సెంట్ నా ఇంటికి ఎవరు వచ్చినా డైనింగ్ టేబుల్ పైన కూర్చోబెట్టి భోజనం పెడతా. విరోధి వచ్చినా నేను తినేటప్పుడు నా పక్కన వస్తే కూర్చోబెట్టి పెడతా, నాకు అలవాటు. అతను కూడా వచ్చాడు. అతనికి ఏం ఎందుకు పిలిచి మాట్లాడారంటే, సుబ్రహ్మణ్యాన్ని పిలమన్నా, ఇక్కడ వేసినటువంటి మూడు రోడ్లు కూడా ఈయన కమిషన్ తీసుకొని మూడు రోడ్లు కూడా అతను శాంక్షన్ చేశాడు. రోడ్లు మొన్న ఎలక్షన్ ముందు పెండింగ్ పడింది. అతను రోడ్లు లేకుండా పెండింగ్ పెడితే పిలిచి ఏపిచ్చేదని పిలిచి మాట్లాడా. మీరు కనుక్కోండి క్లారిటీ. ఏ గుడికైనా ఇది దీనిపైన జరిగిందంటే నేను కానిపాకంలో ప్రమాణం. అతను బెదిరించేదో రికార్డింగ్ వాయిస్ చేసుకున్నా అంటే చేసుకుని నాకు ప్రాబ్లం లేదు. ఒకటి. మూడోది వచ్చి ఇప్పుడు మీరు నిన్న నిన్న మొన్న పెట్టారు కదా యాభై నాలుగు కోట్లు మఠం ల్యాండ్ నాని అన్నారని అపోజిషను, ఇది కూడా ఏడో తారీఖు జరిగింది, ఏడు కాదు ఎనిమిదో తారీఖు. దానికి సంబంధించిన వ్యక్తులు స్థలం కడతా అంటే ఇక్కడ అష్టావధానం చేసే మేడసాని మోహన్ గారి స్థలం అది. ఆయన నాకు కాల్ చేశారు. ఆయన వచ్చి చంద్రబాబు నాయుడు గారికి మా పెద్ద ఆయన గారికి జూనియరు, వాళ్ళకి దగ్గర బంధువు, నాని మా పార్టీ రాకముందు మేము కాపాడగలిగినా పార్టీ వచ్చినాక మీరు ఎవరు మాకు సాయం చేయాలంటే ఉండన్నా అని ఈ రోజు ఉన్నటువంటి ఎస్పీ గారిని అడగండి, ఆ రోజు ఉన్న డిఎస్పీ నర్సప్ప గారిని అడగండి, రిటైర్డ్ అయ్యారు. ఆ ఆ రోజు ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ తమ్మీమో ఎవరో ఉన్నారు, వాళ్ళని అడగండి. నేను ఎన్నిసార్లు పోలీస్ అధికారులకు చెప్పి కాపాడమని అడగండి. అవతల వ్యక్తుల దగ్గర నేను కమిషన్ తీసుకుంటే మోహన్ మేడసాని మోహన్ గారికి నేను చేయను కదా. మళ్ళీ కలెక్టర్ గారి దృష్టి తీసుకుని రూల్ వన్ ఫార్టీ ఫైవ్ వేసి దాంట్లో ఎవరు రానికుండా చేశా. ఇదే స్థలం ఇప్పుడు మీకు నిన్న కూడా అతను ఆ వ్యక్తులు పెట్టారంట. ఇదే వ్యక్తుల్ని ముత్యాల నాయుడు అనే వ్యక్తి అతనికి ఫోన్ చేస్తే ఎంత కమిషన్ అడిగినాడు, ఈయన ఎంతకు మాట్లాడినాడు అంటే ఆ వ్యక్తులు దానికి సంబంధించిన ఎవరో నవీను కళా ఎంటర్ప్రైజెస్ ఎవరో రజనీ అంటే వీళ్ళు నాకు వాళ్ళు మూతు దాంట్లో నా దగ్గరికి వచ్చింది కళా ఎంటర్ప్రైజ్ రజనీ, లింగేశ్వర్ నగర్ సంబంధించిన వైస్ సర్పంచ్ చిత్తూరు ఇంటికి వచ్చారు. కాలు దెబ్బతే నేను ఒకటి అడిగినా, మట్టం ల్యాండ్లకు కానీ వీటి నా దగ్గర రావద్దు, న్యాయంగా పోండి, అయితే వైసీపీలు వస్తే నేను ఒప్పుకోనని చెప్పా, మీరు కావాలంటే వాళ్ళు విచారించండి. ఇది లేదంటే మీరు పోయి ఇంటర్వ్యూ ఇప్పుడే ఇక్కడే కావాలంటే స్పీకర్ ఫోన్ ఆన్ చేయండి, కస్టోడియన్ రమేష్ గారికి ఇమీడియట్గా ఏం చెప్పానో కనుక్కోండి. ఆ రోజే ఎప్పుడైతే చేస్తానో కస్టోడియన్ రమేష్ని అడగండి, సాక్ష్యాలు అందరూ బతికే ఉండారు. బులుగు పేపర్లో రాసి అతను చేసిన అవినీతి నేను బయట పెడతా ఉంటే నా పైన మాట్లాడితే కాదు. ఏమి ఇది జరిగింది. దీనికి సంబంధించిన స్థలాలు ఇద్దరిది కొనుక్కుంటానన్నాడు కదా, నేను చే ఎలక్షన్కి అప్పు చేసిందే, నేను ఇంకా అప్పులు లేకున్నాను, ఐదు లక్షలు కూడా లేదు నా దగ్గర. కొనుక్కోంటే నాకు ఎవడు ఇస్తాడు? ఒకవేళ ఆయన ఏమైనా కొనుక్కోవాలో నా పైన పెడుతున్నాడు తెలియదు. ఇప్పుడు మీకు గుర్తుంటుంది, గతంలో కూడా చెప్పిన, మనం జాతరలో దొంగ దొంగిలిస్తాడు, వాడు మనలో ఉండి దొంగ దొంగ అంటాడు, అర్థమైందా? Same position. ఇంకా అవినీతులు వస్తాయండి, చాలా వస్తాయి. నేను మీకు మళ్ళీ ఇంతకుముందు కూడా చెప్పా, ఈరోజు బతికుండానంటే ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో బతికుండా.
నాకుండేది ఒక కొడుకు, నేను ద్రోహం చేస్తుంటే మొన్నే చనిపోయింటా ఆ దీంట్లోనే. నేను బతికానంటే వెంకటేశ్వర స్వామి సాయిబాబు కాపాడాడు, ప్రజలకు సేవ చేయాలని. తెలియకుండా ఏదైనా తప్పు చెప్తే నాకు చెప్పండి, నేను మారుతా. నాకు తెలియకుండా ఎక్కడ నా వెనకాల జరిగితే. అదేవిధంగా ట్రాక్టర్స్ ట్రాక్టర్స్ ఇది కూడా మూడు రోజులు జరుగుతూ ఉంది. కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోయినా, మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి దృష్టికి తీసుకుపోయా. ఎందుకంటే ఇక్కడి నుంచి నా నాగలాపురం నుంచి ఇక్కడ రావాలంటే ఒక టిప్పర్ పోయి రావాలంటే.